Welcome to govt employee news. అమూల్యమైన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకునేలా జిల్లా అధికార యంత్రాంగం చర్యలు చేపడుతోంది. అత్యధిక శాతం పోలింగ్ లక్ష్యంగా ఇప్పటికే స్వీప్ కార్యక్రమాల ద్వారా పట్టణాలు, గ్రామాల్లో విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. పోలీసు యంత్రాంగం సైతం ఓటు హక్కు వినియోగంపై గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. పోలింగ్ సందర్భంగా విధుల్లో ఉండే అధికారులు, ఇతర సిబ్బంది కూడా ఓటు హక్కును పోస్టల్ బ్యాలెట్ ద్వారా వినియోగించుకునే వెసులుబాటు ఎన్నికల సంఘం కల్పించింది. ఈ విషయంపై ప్రత్యేక శ్రద్ధ లేకపోవడంతో విధుల్లో ఉన్న సిబ్బంది పూర్తి స్థాయిలో ఓటు హక్కును వినియోగించుకోలేకపోతున్నారు. ప్రస్తుత ఎన్నికల్లో జిల్లాకు సంబంధించి నలభై వేల మందికి పైగా ఎన్నికల విధుల్లో పాల్పంచుకోనున్నారు. వీరందరూ ఓటు హక్కును నూరు శాతం వినియోగించుకోవాలన్న లక్ష్యంతో సోమవారం కలెక్టరేట్లో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఇప్పటికే పలువురు ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా కొంతమంది దరఖాస్తు చేసుకోవాల్సి ఉంది. ఉద్యోగుల సౌలభ్యం కోసం ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఈ నెల ఐదవ తేదీన పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ఫెసిలిటేషన్ కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిందిగా జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ ఇంతియాజ్ ఆదేశించారు. ఇందుకోసం అధికారులు తగు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ కేంద్రాల ఏర్పాటు వల్ల పోస్టల్ బ్యాలెట్ దుర్వినియోగం అయ్యే అవకాశాలు కూడా ఉండవు. ఎన్నికల విధుల్లో ఉన్న ఉద్యోగులు ఐదవ తేదీన సంబంధిత నియోజకవర్గ కేంద్రాల్లో పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకోవచ్చు. ఎన్నికల విధులకు సంబంధించిన ఆదేశ పత్రాలతో పాటు ఎపిక్ కార్డ్ నకళ్లతో ఆయా కేంద్రాల్లో పోస్టల్ బ్యాలెట్ కోసం దరఖాస్తు చేసుకుంటే తక్షణం జారీ చేసి ఓటు వేసుకునే అవకాశం కల్పిస్తారు. ఎన్నికల విధుల్లో ఉన్న సిబ్బంది నూరు శాతం ఓటు హక్కు వినియోగించుకునేలా చూడాలన్న లక్ష్యంతో ఉన్న కలెక్టర్ సోమవారం నిర్వహించిన సమావేశంలో వివిధ ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు, పోలీస్, ఆర్టీసీ తదితర విభాగాల ప్రతినిధులకు తగు సూచనలు చేశారు. ఆయా శాఖల పరిధిలో ఉన్న ప్రతి ఉద్యోగి ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రత్యేక చొరవ చూపాలని కోరారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తున్న పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ ఫెసిలిటేషన్ కేంద్రాలను సద్వినియోగం చేసుకోవాలని కోరారు.